ముంబైలో పుష్ప two సినిమా రన్ అవుతున్న ఒక థియేటర్లో స్ప్రే అటాక్ జరిగిందని ఒక వార్త వచ్చింది. అంటే షో జరుగుతున్నప్పుడు ఒక స్ప్రే పేపర్ స్ప్రే అటాక్ చేశారని, థియేటర్లో అభిమానులకు అదే చూస్తున్న వారికి దగ్గు, ఊపిరితిత్తుకోవడం ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా ఉందని చెప్పి ఒక వార్త వచ్చింది. అసలు ఇది ఎందుకు జరిగిందంటారు? ఎవరు చేశారు? ఎందుకు చేశారు?
ఇది యాక్చువల్గా ఒక ఉగ్రవాద చర్య బేసికల్లీ చెప్పాలి అంటే.
ఓకే.
ఫ్యాన్స్ చేయలేరు, సినిమా అభిమానులు ఇంకెవరో ఇంకెవరో అనుకుంటున్నారు. కానీ చాలామంది ఇప్పుడు ఇక్కడ జరిగితే మెగా ఫ్యాన్స్ చేశారు అంటారు, ముంబైలో జరిగితే ఆ ఖాన్ సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్ కంటే పుష్ప పాన్ ఇండియా స్టార్ అయినందుకు కుళ్ళుతో బాలీవుడ్ వాళ్ళే ఏదో చేశారంటారు.
<chuckles>
ఓవర్సీస్లో జరిగినా ఇంకొకటి ఇంకోటి ఇంకోటి ఏదో వంక పెడతానే ఉంటారు. బట్ ముంబైలో జరిగిన ఇన్సిడెంట్ ఇది ఒక ఉగ్రవాద చర్య. ఎలా అంటే జనాలు ఎక్కువ మంది క్రౌడెడ్ ఒక దగ్గర వస్తున్నారు అంటే, మొన్న కూడా విమానాల్లో బాంబు బెదిరింపులు ఇలాంటివన్నీ అయ్యాయి.
అవును.
ఉగ్రవాద చర్య, ఉగ్ర ఈ కార్యకలాపాలు చేసే వాళ్ళు కూడా ఒక కన్నేసి ఉంచుతారు, ఏం చేస్తే ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టొచ్చు అని. ఇలా వాడెవడో ఎంచుకున్న మార్గం ఏంటంటే, పలానా పుష్ప అంటే దేశం మొత్తం బాగా ట్రెండ్ అవుతుంది, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి గో తండోపతండాలుగా జనాలు వస్తున్నారు, మనం దీన్ని యూటిలైజ్ చేసుకొని ఎక్కడన్నా ప్రాణ నష్టమో ఇంకేదన్నా చేద్దాం అని ప్లాన్ వేసుకునే ఉగ్రవాదులు ఉంటారు కదా. వాడేం చేశాడు అంటే కెమికల్ స్ప్రేలు అంటే అవి ఏంటో, అవి ఏం ఫార్ములాస్ నాకు తెలియదు, మత్తొచ్చే ఫార్ములాలు, దగ్గు, మనిషిని ఇబ్బంది పెట్టే ఒక ఫార్ములా స్ప్రే తీసుకొచ్చి ఎలా తెచ్చాడో కూడా తెలియదు మన లోపలికి.
ఓకే.
ఈ పైన కూర్చున్న వాడికే ఇది యాక్చువల్గా సాధ్యం. సెంట్రల్ ఏసీ ఉంటుంది కదా, అవి కింద ఉన్న వాళ్ళకి అందవు, అంత పైన ఉంటాయి.
అవును.
ఇక్కడ కూర్చున్న వాడికి ఇక్కడే ఉంటుంది ఏసీ. దానికి ఇలా పెట్టాడు. పెడితే ఏం జరిగింది, అది కాసేపు ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత హాల్ మొత్తం అందరికీ సడన్గా దగ్గు, కళ్ళమంట, ఆయాసం, ఓ type of breathing problem, suffocation, కొంతమందికి విపరీతమైన తుమ్ములు.
Breathing problem.
అంటే క్లైమేటిక్ కండిషన్స్లో ఏదో విషవాయువులు చేరాయి అని ఒక విషయం అయితే అర్థమైంది అందరికీ.
ఓకే.
ఉండేసరికి ఇప్పుడు ఒకరిద్దరంటే ఉండి అనుకోవచ్చు, అంతమంది దగ్గుతుంటే, అంతమంది ఒకేసారి తుమ్ముతుంటే ఏంటి పరిస్థితి. డోర్స్ అన్నీ తెరిచారు, యాజమాన్యం వచ్చింది, లైట్లు వేసారు, సినిమా ఆఫ్ ఆఫ్ చేశారు. పావు గంట సేపు ఇదే పరిస్థితి. ఆ గాలి అంతా బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ యథావిధిగా సినిమా రన్ అయింది.
ఓకే.
అయితే ఎవరు చేశారనేది ఇప్పటిదాకా తెలిసి రాలా. బట్ అక్కడ జరిగింది ఏంటంటే ఒక సఫోకేషన్ సిట్యువేషన్. అండ్ ఇప్పుడు చూడు, అప్పుడే ఏ లేజర్ ట్రీట్మెంటో ఏదో చేసుకొని కళ్ళతో చూసేవాడి కళ్ళు పోతాయి. ఆస్తమా పేషెంట్లు ఉంటే అక్కడే చనిపోతారు, అదొక టైప్ ఆఫ్ దగ్గు, ఆయాసం.
అవును.
మళ్ళీ ప్రెగ్నెంట్ లేడీస్కి కూడా ఇబ్బందే.
చాలా ఇబ్బందులు, విషవాయువులు, అది ఎవడికి పడుద్ది ఎవడికి పడుద్దో మనకు తెలియదు కదా.
హుహు.
ఆ టైప్ మరి అంత తెలివిగా తెచ్చి అక్కడ పెట్టాలని వాడికి ఎందుకు అనిపించిందో. ఇలాంటివన్నీ ఉగ్రవాదులే చేస్తారు, కొన్ని వేల మందిని ఇబ్బంది పెట్టాలి అని.
అసలు ఏ సినిమాకి రానన్ని ఇబ్బందులు ఈ మూవీకి వస్తున్నాయండి.
పుష్పకే వస్తున్నాయి ఎప్పటి వరకు ప్రపంచ ఇదొక రికార్డు మళ్ళీ.
అవును. ఆ! అవును.
ఇప్పటి వరకు ఏ సినిమాకి రానటువంటి కాంట్రవర్సీలు, ఏ సినిమాకి లేనటువంటి ఇబ్బందులు, ఏ సినిమాకి లేనటువంటి చిత్ర విచిత్రమైన సంఘటనలన్నీ కూడా పుష్పకే అవుతున్నాయి.
అవును. హ్మ్.
ఇన్ని సంఘటనల సమాహారం ఇదొక రికార్డు సీరియస్లీ చెప్పాలంటే.
హ్మ్.
సో ఇక్కడ జరిగిందంటే కాదు, ముంబైలో జరిగింది.
అవును.
ఇంకా నయం ఇక్కడ జరగల, కొట్టుకు చచ్చే వాళ్ళ ఫ్యాన్స్ మీ ఓడే చేశాడు మీ ఓడే చేశాడు అని.
హ్మ్.
అలా ఉంది పరిస్థితి.